జై ముదిరాజ్! జై ముదిరాజ్! వర్ధిల్లాలి! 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 జై ముదిరాజ్! జై ముదిరాజ్! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
ఈరోజు బెజ్జంకి మండల కేంద్రంలో ముదిరాజ్ సంఘం మండల కమిటీ ఆధ్వర్యంలో నవంబర్ 21 జాతీయ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ఈరోజు జెండా ఎగురవేయడం జరిగింది. మా మండల శాఖ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి గ్రాండ్గా భారీ ఎత్తున ముదిరాజు తరలివచ్చి మా బెజ్జంకి మండల ముదిరాజ్ సంఘం కార్యకర్తలు, నాయకులందరూ, మా కుల సంఘ నాయకులు అందరూ వచ్చి ఈరోజు గ్రాండ్ బ్రహ్మాండంగా ఒక బైక్ ర్యాలీ తీసి మా పెద్దమ్మ ఆలయం వద్ద జెండా ఎగురవేయడం జరిగింది. ఎందుకంటే మా జాతి యొక్క అణగారిన వర్గాల నుంచి తొక్కుతా ఉన్నారు గత ప్రభుత్వాలు కూడా. ఈ ప్రభుత్వం మాకు కొంచెం చేదోడు వాదోడుగా ఉంది. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ కూడా మాకు ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, మత్స్యశాఖ కార్పొరేషన్ ఉంది. ఇంకా మున్ముందు మా కులాన్ని ఆదుకోవాలనుకుంటూ ఈ జెండా పండుగ చేసుకోవడం జరిగింది. మా ముదిరాజుల జాతిలో మా బీసీ గణన అనేది మా జాతికే మేలు జరుగుతుంది అనుకుంటున్నాం మేము. దానికి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు బీసీలలో మాది అత్యధిక జనాభా ఉంది. ఆ జనాభా ప్రకారం చూసినా, బీసీ కులగణన చేసినా మాకే అత్యధిక సీట్లు వచ్చే అవకాశం ఉంది. అందుకే దానివల్ల మనం అందరం ఏం చేయాలంటే ఐక్యంగా ఉండి రేపు రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో వార్డు నెంబర్ స్థాయి నుంచి మొదలు పెడితే సర్పంచ్, MPTC, ZPTC, ZP chairman, MPP అనే పదవులు కూడా మనమే కైవసం చేసుకోవాలని కోరుకుంటూ, మీరు కూడా కింది స్థాయిలో అందరూ కష్టపడాలి. ప్రతి విలేజ్లో ఒక వార్డు నెంబర్ నిలబడాలంటే మనం కూడా ఒక ఐక్యత ఉండాలి. అందరినీ మనం ఢీకొనాలంటే మన ఐక్యత ఫస్ట్ కావాలి. మన ఐక్యత కోల్పోయినంటే మన కులాలకు నలుగురు వస్తారు, నలుగురు వచ్చి నలుగురు చేస్తారు. అలా చేయకుండా వార్డు నెంబర్ స్థాయి నుంచి ఎంపీపీ, జెడ్పీటీసీ మ్యాక్సిమం ఇప్పుడు ఎమ్మెల్యే ఒక శాసనసభ్యుడు ఉన్నాడు మనకు ఇక్కడ, వాకిటి శ్రీహరి మక్తల్ ఎమ్మెల్యే, ఒక ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. మన 33% జనాభాలో ఒక ముగ్గురు మాత్రమే మన రాజ్యసభ కానీ శాసనసభకు పంపించడం జరిగింది. మిగతా వారంతా మన అందరం ఎట్లా అవుతుందంటే ఐక్యత లేక పోతుంది. ఆ ఐక్యత కోసం మన అందరం పోరాడాలంటే ఇలాంటి కార్యక్రమాలు మనం కలిసికట్టుగా చేసుకుంటే అందరి కనువిప్పుగా ఉంటుంది. వచ్చిన ప్రతి రాజకీయ పార్టీ కూడా అబ్బా ముదిరాజు అంటే గిలానా ఒక మూకుముడిగా ఉంటారు, ఒక కలిసికట్టుగా ఉంటారని ఆలోచన వాళ్ళకు కూడా వస్తాయి. దీనికి తగ్గట్టు మనకు కూడా సీట్లు కేటాయిస్తారు. దానివల్ల మనకు కూడా లబ్ధి పొందుతాం, అభివృద్ధి చెందుతాం. అలాగే మనకు బీసీడీ నుంచి ఏలో ఒకటి నినాదం ఉంది, దాన్ని కూడా గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది, న్యాయం చేస్తుందని కూడా అనుకుంటున్నాం. చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్.